ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము రెండవ పద్యము. శ్రీ భగవాన్ ఉవాచ కుతస్త్వా కస కసల్మమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీ భగవాన్ ఉవాచ పరమేశ్వరుడైన భగవానుడు పలికెను. కుతః ఎక్కడ నుండి, త్వా నీకు, కష్మలం భ్రాంతి, ఇదం ఈ యొక్క, విషమే ఈ సంకట సమయంలో, సముపస్థితం దాపురించినది, అనార్య అనాగరికమైన వ్యక్తి, జుష్టం ఆచరింపబడినది, అస్వర్గం ఉత్తమ లోకాలకు దారి తీసేది కాదు, అకీర్తికరం అపకీర్తిని కలిగించేది. అర్జున అర్జున శ్రీ భగవానుడు ఇట్లనెను, ప్రియమైన అర్జున, ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎట్లా దాపురించింది? ఇది గౌరవనీయ వ్యక్తికి తగదు. ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేది కాకపోగా అపకీర్తి పాలు చేస్తుంది. మన పవిత్ర గ్రంథాలలో ఆర్య అన్న పదం ఒక జాతిని లేదా తెగని సూచించేది కాదు. మనుస్మృతి ఆర్యన్ అన్న పదాన్ని అత్యంత సంస్కారవంతుడైన వ్యక్తిని అని నిర్వచించింది. ఆర్యన్ మంచితనాన్ని సూచిస్తుంది. ఆంగ్లంలో పర్ఫెక్ట్ జెంటిల్మెన్ అన్నట్టుగా వైదిక గ్రంథాల ప్రధాన లక్ష్యము మానవులను అన్ని కోణాలలో ఆర్యనులుగా అయ్యేటట్లు ప్రోత్సహించటమే. శ్రీకృష్ణుడు అర్జునుడి ప్రస్తు ప్రస్తుత పరిస్థితి ఆ ఆదర్శానికి విరుద్ధంగా ఉందని తెలుసుకున్నాడు. మరియు ప్రస్తుత పరిస్థితిలో ఆదర్శవంతంగా ప్రవర్తించటము ఎలాగో అతనికి అతనికి తెలియని అతని అయోమయ స్థితిని చూస్తూ మందలిస్తున్నాడు. భగవద్గీత నిజానికి ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న శ్రీకృష్ణుడు ఇక మాట్లాడటం ప్రారంభిస్తున్నాడు. పరమాత్మ మొదట్లో అర్జునుడిలోని జ్ఞాన పిపాసని పెంపొందిస్తూ ప్రారంభిస్తున్నాడు. దీనికోసం అతని అయోమయ పరిస్థితి అగౌరవమైనదని, ధార్మికుడైన వాడికి తగ తగదని చెప్తున్నాడు. తదుపరి అర్జునుడికి తన చిత్త భ్రాంతి వలన కలిగే బాధ, అపకీర్తి, జీవితంలో వైఫల్యము మరియు ఆత్మ భ్రష్టత్వము వంటి వాటిని గుర్తు చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఓదార్చకుండా అతన్ని తన ప్రస్తుత పరిస్థితిపై అసౌకర్యముగా భావింపచేస్తున్నాడు. మనం అయోమయంలో ఉన్నప్పుడు అది ఆత్మ యొక్క సహజ స్థితి కానందున మనకి అసౌకర్యంగా ఉంటుంది. అలాంటి వ్యాకులత సరైన దారిలో పెట్టబడితే వైదిక జ్ఞాన సముపార్జనకి ఒక శక్తివంతమైన ప్రేరణగా ఉపయోగపడుతుంది. తనకున్న సందేహానికి సరైన సమాధానం దొరికితే వ్యక్తి మునుపటి కన్నా లోతైన అవగాహన తెచ్చుకుంటాడు. ఈ విధంగా భగవంతుడు కొన్నిసార్లు ఉద్దేశపూర్వకంగా మానవుల్ని సంక్షోభానికి గురిచేసి తమ అయోమయాన్ని పోగొట్టుకోవటానికి వారిని సరైన జ్ఞానాన్ని వెతుక్కునేలా చేస్తాడు. చివరికి ఆ సందేహ నివృత్తి అయినప్పుడు ఆ వ్యక్తి ఉన్నత స్థాయి అవగాహన దశకి చేరుకుంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో.